కోటి కోటిరాముత వృక్షరాజారథారూఢ దండనాథాపతిష్ఠిత
బెనకల బావి క్లీనింగ్ చేస్తున్నాము. ఇంత డస్ట్ వేసారు బావిలో. ఎంత మనుషులు ఎట్లా ఉన్నారు చూడండి. ఎంత ఇక్కడే తాగుతారు, ఇక్కడే చేస్తారు, ఇక్కడే గలీజ్ చేస్తారు.
గిరిచక్రరథారూఢ దండనాథాపతిష్ఠిత బాలమానస వైజయంతాకార మధ్యగా అండసహిత బండసేన వధూతృప్త శక్తి విక్రమర్చిత విద్యా పరాక్రమాటోపా నివిఘ్నార్వత్సల అన్నపుష్ట వధూతృప్త బాలా విక్రమనందిత అన్యన్నందాది నవతిలోచిత ప్రాణహరణ వారాహి వీరనందిత కామేశ్వర ముఖాలోక కల్పితాది గణేశ్వర మహాగణేశ నిష్పన్న
ఎవరో చేస్తే పనిని విమర్శిస్తారు. సరే సరే చెయ్యి. కానీ మీరు తాగి తగ్గిండి ముందు, ఇక్కడ తగ్గిస్తే అందరూ కూడా. కానీ కానీ చేయి చేయి చేయి, పని చేయపా, పని చేయపా, బాగా చేస్తాను పని చేయి చేయి, ఎంత చేయి. అంతర్గంగా పేర్కొని పోయిన అంతర్గంగా మొత్తం.
దండాపుట ఉల్మర మండా సురేంద్రాదిముక్త శస్త్రప్రస్థసరోత్తిని కలాంగ్రీ మపత్పన్న నారాయణ సాకృతి మహాపార్మపత్ని నిర్ధన దాస సైనిక కామేశ్వరాఖ్య నిర్ముక్త వృషభండాసురపూర్ణిక బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్కృత వైభవ ధననేత్రాది సంరబ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్వాదముఖేశ స్వరూపముకందజ కంఠాదా కటి పర్యంత మధ్యకూటస్వరూపిణి చక్రకూటైకతాపన్య చక్రధూపాదదారిణి మూలమంత్రార్చిత మూలకూటాతలేకలవర కులాకుటైకవర్తిత కులసంకేతకమాలిని కులాంగనా కులంతస్థ కౌలిని కులయోగిని సకలాభయంతస్థ వినయాధ్యానతత్పర మూలాధార గణీయ బ్రహ్మతంత్రి వేదిని మణిపురాంతరుస్థ విశ్వచంద్రవేదిని ఆజ్ఞాచక్రాంతరాలస్థ రుద్రగంధవేదిని సహస్రాంజారూఢ సుధారాభివర్షితే కటిలతే సమర్జి చక్రోపదే సంసదా మహాశక్తి కుట వేణి సంచూదనేతి భవానీ భావనాగమ్య భావాన్యకుటారిక భద్రప్రియా భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని భక్తిప్రియా భగ్న నిర్లేప నిర్మలా నిత్య నిరాకార నిర్గుణ నిష్కలా శాంత నిష్కామ నిర్పల్లవ నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచానినాశ్రయ నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవద్ధ నిస్తర నిష్కారణ నిష్కలంక నిరుపాధినేశ్వర నీరామయ వదన నిర్మల భవనాశిని నిత్యంత నింకార నిర్మోహ మోహనాశిని నిర్మమ మమతాహంత్రి నిష్పాపాపనాశిని నిష్క్రోధ క్రోధశమని నిర్లోభ లోభనాశిని నిస్సంశయ సర్వయజ్ఞి నిర్భవ భవనాశిని నిర్వికల్ప నిరాబాధ నిర్భేద వేదనాశిని నిన్నాస మృత్యుమదిని నిష్ప్రియ నిష్పగ్రహ నిశ్చల నిరవికల నిరపాయనంతర దుర్లభ దుర్గమా దుర్గా దుఃఖహంతే సుఖప్రద దుష్టదూర దురాచార సమనీదోషవర్జిత సర్వజ్ఞ వామకరుణ సమామాభివర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళా సత్యప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి సర్వయంత్రాత్మిక సర్వతంత్రరూప మన్మోహిని మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మీ గుణప్రియ
కాకపోతే బావిలో ఇదంతా క్లీన్ చేయాలంటే చాలా ఇది ఉంటుంది. మొత్తం బావి చూడండి అంత చెట్లతో నిండిపోయింది. ఇంత చిదుగు చిదారంతో మొత్తం బావి అంతా చిదుగు చిదారంతో నిండిపోయింది. గుత్తికోటలోని రేణుకా ఎల్లమ్మ గుడి ముందర ఉన్నటువంటి బెనకల బావి, అనంతపురం జిల్లా గుత్తికోట. ఈ విధంగా ఉంది పరిస్థితి బావి. ఈ మున్సిపాలిటీ వాళ్ళు డబ్బులు పెట్టి తీయాలి, లేకపోతే ఇది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకోవాల్సిన పరిస్థితి చర్యలు. కానీ వాళ్ళు చెయ్యరు, చేసే వాళ్ళని చేయలేరు. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ మరి ఏం చేస్తుందో ఈ బావిల్ని నీట్గా చేయాల్సిన బాధ్యత వాళ్ళది. ఎందుకంటే గుత్తి పురాతన దీని కిందకు వస్తుంది కాబట్టి, పర్యాటక కేంద్రానికి వస్తుంది కాబట్టి దీన్ని చేయాల్సిన పరిస్థితి. ఏమి ఎవరు పట్టించుకునేటోళ్ళు లేరు. ఈ బావిని క్లీన్ చేసే బాధ్యత ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ తీసుకోవాలి. కానీ మరి ఏమీ లేదు. వాళ్ళు ఏదన్నా కొత్త నిర్మాణాలు జరుగుతుంటే వాళ్ళు మామూలుగా ఉండే పాత వాళ్ళ మీద నోటీసులు ఇస్తారు. కానీ ఇలాంటివి మరి ఎందుకు చేయడం లేదో, దీనికి నిధులు ఉన్నాయో లేదో అర్థం కాదు. కొన్ని బావిలు బాగా చేయాల్సిన పరిస్థితి ఉంది. ఇది రిజర్వాయర్. ఈ బావి గుత్తికి నీటికి రిజర్వాయర్ ఉన్నట్ల ఈ బావిలో నీళ్లు ఉంటే మొత్తం గుత్తి అంతా కూడా నీళ్లు బాగా సప్లై ఉంటాయి, బోర్లకు మంచి ఫీడింగ్ ఉంటుంది. కానీ ఎందుకు మరి ఈ బావిని వెనకలేస్తున్నారు? ఈ బావిని బాగు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం తీసుకొని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు వెంటనే చర్యలు తీసుకుంటే ఇంత భయంకరంగా తయారైంది బావి చుట్టుపక్కల. ఈ పాములు, తర్వాత ఈ భయంకరమైనటువంటి తేళ్ళు, పాములు ఇవన్నీ కూడా ఎక్కువ అవుతున్నాయి ఇక్కడ. మరి చర్యలు తీసుకోవడంలో విఫలమవుతున్నారు. మరి ఎవరి లోపం అనేది ఇప్పుడు ప్రజలు తెలుసుకోవాలి. అంతర్గంగా ఇతరంగా అయిపోయింది. ఎంత డస్ట్గా ఉంది చూడండి బావి.
మహారూప మహారూప మహాపూజ మహాపాతకనాశిని మహామాయా మహాసత్వ మహాశక్తి మహారణి మహాభోగ మహేశ్వర్య మహాప్రియ మహాబల మహాబుద్ధి మహాశక్తి
ఒకానొకప్పుడు ఇది ఒక మంచి చాలా మంచి బావి, మంచినీటితో కూడుకున్న బావి. దీంట్లో మొత్తం ఈత నేర్చుకునే వాళ్ళు కూడా ఎండాకాలం వస్తే చాలా ఈతలు అవి ఇవి బాగా వచ్చేవి. ఊర్లో అందరూ కూడా ఈతలు కొట్టేవాళ్ళు ఇక్కడ. ఈరోజు ఈ బావి పరిస్థితి ఇంత దుర్భరంగా ఉంది. దీన్ని ప్రజలైనా ముందరకు వస్తారా, లేదా ప్రభుత్వం ముందరకు వస్తుందో, లేదా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ముందరకు వస్తుందో, లేదా మున్సిపాలిటీ వాళ్ళు ముందరకు వస్తారో, ఏదో విధంగా ఈ బావిని ప్రక్షాళన చేసి ఈ బావిని మంచి దీంట్లో చేయాల్సిన బాధ్యత ఉంది.
మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాధన మహాదాత పరమారాధ మహాదైవ పూజిత మహేశ్వర్య మహాకల్ప మహాతాండవసాక్షిణి మహాకామేశమహిషి మహాసురసుందరి చతుష్పటికారాధ్య చతుష్కలామణి మహాశక్తి కోటి యోగిని జనసేవిత మనువిద్య మంత్ర చంద్రమండల మధ్యగ చారుహాస చారుచంద్ర కళాధర చరాచర జగన్నాథ చక్రరాజనికేతన భారతీ పద్మనయన పద్మరాగా సమప్రభ పంచప్రేతాసనాధీశ పంచబ్రహ్మస్వరూపిణి శ్రీమయి పరమానంద విజ్ఞానాచరూపిణి జ్ఞానరూపు జయరూప ధర్మ ధర్మాదర్శిత విశ్వరూప జాగరణి సుమంత్రి జయకార్తిక యుక్త సాక్షాత్క తుల్యా సర్వావస్థదర్శిత శక్తి బ్రహ్మరూప గోప్తి గోవిందరూపిణి సంహారీ రుద్రరూప గురు శాంతీశ్వరి సదానంద పంచపుష్పపరాయణ భానుమండల మధ్యస్థ భైరవి పరిపాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి నందిని కన్యా కన్యా పన్న భువనాథిని సారస్వతి సువదన శాంతాస ఆబ్రహ్మకీటజనని వర్ణాశ్రమదాయిని నిజాజ్ఞ జ్ఞానరూప నిగమ పుణ్య.
ప్రజలకు అందుబాటులోకి తెచ్చే బాధ్యత అవసరం ఉంది. కాబట్టి నేను ఈ విధంగా ప్రజలకు తెలియజేస్తున్నాను. దీనిపై మీ స్పందన కూడా అవసరం. జనాలది, గుత్తి ప్రజలందరికీ సంబంధం కాబట్టి ఈ బావి అందరూ స్పందించి ఈ యొక్క బావిని శుభ్రం చేసి బావిని, పురాతన బావి అయినటువంటి ఈ బావిని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా గుత్తి ప్రజల మీద ఉంది. కాబట్టి ప్రజలు తెలుసుకోవాలి. ప్రజలే ముందరకు వచ్చి స్వచ్ఛందంగా ఈ బావిని క్లీన్ చేసుకుంటే కూడా బాగుంటుంది. ఆలోచించండి ఒక్కసారి గుత్తి ప్రజలారా. మీకు ఇష్టమైతే నాకు రెస్పాన్స్ ఇచ్చి నాతో పాటు కలుస్తానంటే నేను ఈ బావి త్వరలో ప్రణాళిక కూడా చేసుకుంటున్నాం. మేము స్వతహాగా కొంత కొంత క్లీన్ చేసుకుంటూ రావాలని ఆలోచన చేస్తున్నాం. దాంట్లో భాగంగా మీరు కూడా కలిస్తే నేను సైతం అని నా కామెంట్ చేసి నా నంబర్కి ఫోన్ చేయండి. Thank you very much.